విక్రమార్క బేతాళుడు కథ రెండు. మీరు గనుక మెగా ఫ్యాన్స్ అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీచే గాలుల మధ్య మేఘాల చీకటిలో విక్రమార్కుడు ఖడ్గంతో అడుగులు వేస్తూ ముందుకు సాగుతాడు. మర్రి చెట్టు మీద బేతాళుడు వేలాడుతూ కనిపిస్తాడు. రాజు అతన్ని భుజంపై వేసుకుని మోస్తూ ముందుకు నడుతున్నాడు. ఈసారి ఎలాగైనా బేతాళుదీని సాధువుకు అప్పగించాలని. అప్పుడు బేతాళుడు, ఓ రాజా, నేను ఒక కథ చెబుతాను. మీరు మధ్యలో మాట్లాడితే నేను తిరిగి చెట్టుపైకి వెళ్ళిపోతాను. ఆ రోజు కూడా బేతాళుడు మరో కథను ప్రారంభించాడు.
విక్రమార్క బేతాళ కథ రూపం అందమైన చేతులు ఎవరివి? బేతాళుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజ్యంలో ఒక మహానురాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమార్తెలు. అందం, విద్య, వినయం అన్నీ వారి కళ్లలో మెరిసే విధంగా ఉండేవి. ఒకనాడు వారు రాజమహల్లును వదిలి ఉద్యానవనంలో విహరించడానికి వెళ్లారు. ప్రకృతి సోయగాలను చూసి వారు పరవశించారు. అయితే అప్పుడు వారి మధ్య ఒక చిన్న వాదన మొదలైంది. మొదటి రాజకుమార్తె చెప్పింది, నా చేతులు అందంగా ఉంటాయి. ఇవి కవిత్వం రాయగలవు, వాద్యాలు వాయించగలవు. రెండవ రాజకుమార్తె అంది, లేదు, నా చేతులే మరింత నాజూకుగా ఉంటాయి. ఇవి చిత్రాలు గీయగలవు, పుష్పాలను అలంకరించగలవు. మూడవ రాజకుమార్తె తానే అందగత్తె అని తన గురించి గొప్పలు చెప్పసాగింది. అలా వారిలో మాటల యుద్ధం మొదలైంది. ఇంతలో అటుగా వెళ్తున్న దేవకన్యకి ఈ మాటలు వినిపించి వారిని పరీక్షించాలని అనుకుంది. తన రూపం మార్చుకుంది. ఒక వికారమైన భిక్షగత్తె రూపంలో వారి దగ్గరకు వచ్చింది. జుట్టు చింపిరి, దుస్తులు మాసినవి, కళ్లలో తడిచిన నిస్సహాయత. ఆమె సహాయం అడిగింది. కాని రాజకుమార్తెలు ముఖం తిప్పుకున్నారు. పక్కకు వెళ్లవే అంటూ గట్టిగా పలికారు. అక్కడి నుండి బాధతో నడిచిపోయిన ఆ భిక్షగత్తె కొంతసేపటి తరువాత ఓ పేద గుడిసెల వద్దకు వచ్చింది. అక్కడ ఉన్న పేద మహిళ ఆమెను చూసి ప్రేమగా లోపలికి తీసుకువెళ్ళింది. కడుపు నిండా అన్నం పెట్టింది. ఏమీ లేదుగాని ఉన్నదాంట్లోనూ ప్రేమ ఉంది, ఆతిథ్యం ఉంది. ఆమె ఇచ్చిన ఆత్మీయతకి మురిసిపోయి గట్టిగా నవ్వింది ఆ భిక్షగత్తె.
వెంటనే ఆమె రూపం మారిపోయింది, ఒక దేవకన్యగా మారింది. ఆ పేద మహిళకు ఆశీర్వాదాలు ఇచ్చింది. నీ జీవితంలో ఎన్నో ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగును అని. ఈ దృశ్యాన్ని తలచుకుంటూ చూస్తున్న రాజకుమార్తెల దగ్గరకు వచ్చి ఆ దేవకన్య ఇలా చెప్పింది. తోటివారికి సహాయపడే చేతులే ఈ లోకంలో అతి సుందరమైన చేతులు అని చెప్పి ఆ దేవకన్య ఆకాశంలోకి లీనమయ్యింది. ఇక్కడ బేతాళుడు ఆగి విక్రమార్కుని అడిగాడు. ఓ రాజా విక్రమార్క, ఈ కథలో ఎవరి చేతులే నిజంగా అందమైనవని చెప్పవచ్చు? రాజకుమార్తెల చేతులా, లేక పేద మహిళ చేతులా? నీవు మౌనం వహిస్తే నీ తల పగిలిపోతుంది. మాట్లాడితే నేనే పరిగెత్తిపోతాను. చెప్పు రాజా. విక్రమార్కుడు సమాధానమిచ్చాడు. బేతాళ, పేద మహిళ చేతులే నిజంగా అందమైనవే. ఎందుకంటే అందం కేవలం రూపంలో ఉండదు. దయ, సేవాతత్వం, పరోపకారమే చేతుల అందాన్ని నిర్ధారిస్తాయి. ఆమె సహాయపడ్డది, తన దగ్గర ఉన్నదాన్ని వినయంగా పంచుకుంది. అలాంటి చేతులకే నిజమైన మాధుర్యముంది. బేతాళుడు నవ్వుతూ ఇలా అన్నాడు. బాగా సమాధానం చెప్పావు రాజా. కాని చెప్పినట్టే ఇప్పుడు నేనెళ్ళిపోతాను అంటూ మళ్లీ ఆ శ్మశానవనపు చెట్ల మధ్యకి ఎగిరిపోయాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.